మాడుగుల నియోజకవర్గం Devarapalli Mandal Boyila Kintada గ్రామంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి ఉపాధి హామీ పథకం పనుల ప్రణాళికను రూపొందించారు. ఈ ప్రణాళికలో భాగంగా అవగాహన కల్పించి చర్చించారు. గ్రామంలోని ఉపాధి హామీ జాబ్ కార్డుల లబ్ధిదారులందరికీ ఈకేవైసీ పూర్తి చేయడంపై దృష్టి సారించారు. అర్హత కలిగిన కుటుంబాలకు నూతన జాబ్ కార్డులు మంజూరు చేయడం గురించి చర్చించారు. గ్రామ అభివృద్ధికి సంబంధించిన వివిధ అంశాలపై కూడా చర్చ జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీ కిల్లో అర్జున్, మండల ఉపాధి హామీ పథక సాంకేతిక అధికారి సిముసూరి సత్యనారాయణ, గ్రామ ఉపాధి పథకం క్షేత్రస్థాయి అసిస్టెంట్ శ్రీ కోన నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ఎన్ని గుర్తించాము, ఎన్ని కాలువలు గుర్తించాము అనేది
మొత్తం ఒక డెబ్బై కాలువలు.
డెబ్బై కాలువలంట చూడండి.
కాకపోతే ఇందులో ఇందులో ఒక చిన్న విషయం అండి, రెండు గమనించాలి. ఇందులో సోషల్ ఆడిట్ ఉన్నాయండి. ఇవి మనం ఇప్పుడు ఎస్టిమేట్ చేసి చేసినా సరే చేయడానికి వీల్లేదు. ఇవి సోషల్ ఆడిట్ అయిన తర్వాత తర్వాత నెక్స్ట్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఎస్టిమేట్ చేసుకోవడానికి చేసుకో చేసుకోవచ్చు అదే ఆమోదించిన తర్వాత అయితే.
ఎస్టిమేటెడ్ ఇప్పుడు ఎస్టిమేటెడ్ ఎన్ని?
పోలవరం కదంటే అక్కడండి మన
ఎన్ని ఎన్ని గుర్తించాము, ఎన్ని కాలువలు గుర్తించాము అనేది
మొత్తం ఒక డెబ్బై కాలువలు.
డెబ్బై కాలువలంట చూడండి.
కాకపోతే ఇందులో ఇందులో ఒక చిన్న విషయం అండి, రెండు గమనించాలి. ఇందులో సోషల్ ఆడిట్ ఉన్నాయండి. ఇవి మనం ఇప్పుడు ఎస్టిమేట్ చేసి చేసినా సరే చేయడానికి వీల్లేదు. ఇవి సోషల్ ఆడిట్ అయిన తర్వాత తర్వాత నెక్స్ట్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఎస్టిమేట్ చేసుకోవడానికి చేసుకో చేసుకోవచ్చు అదే ఆమోదించిన తర్వాత అయితే.
ఎస్టిమేటెడ్ ఇప్పుడు ఎస్టిమేటెడ్ ఎన్ని?
పోలవరం కదంటే అక్కడండి మన
ఎన్ని ఎన్ని గుర్తించాము, ఎన్ని కాలువలు గుర్తించాము అనేది
మొత్తం ఒక డెబ్బై కాలువలు.
డెబ్బై కాలువలంట చూడండి.
కాకపోతే ఇందులో ఇందులో ఒక చిన్న విషయం అండి, రెండు గమనించాలి. ఇందులో సోషల్ ఆడిట్ ఉన్నాయండి. ఇవి మనం ఇప్పుడు ఎస్టిమేట్ చేసి చేసినా సరే చేయడానికి వీల్లేదు.